మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఒక బ్రహ్మాండమైన స్కూలు, తర్వాత ఒక హాస్టల్ బిల్డింగ్, ఇవన్నీ చేశారంటే ఆ సంపూర్ణ క్రెడిట్ వచ్చేసి ముత్యంరెడ్డి. అందుకనే లాస్ట్ టైం చెప్పాను, పెద్దలు వాళ్ళ పిల్లలకి పేరు పెడుతున్నప్పుడు కొంత దూరదృష్టితో ఆలోచిస్తారు. అందుకనే వాళ్ళ నాన్నగారు ముత్యమని పెట్టారు. కాబట్టి ఆయన ఒక మంచి ముత్యంలాగా, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిలాగా ఆయన సమాజాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. విశేషమైన జ్ఞానం, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, వీటన్నింటినీ కూడా చదువులో ఎలా తీసుకురావాలని ఎప్పుడు తపన పడుతుంటారు ముత్యంరెడ్డి గారు. వారిని మళ్ళా ఒకసారి కలవడం చాలా అదృష్టం. ప్రేక్షకుల్లో ఎంతమంది పేరెంట్స్ ఉన్నారు, తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు, నాకు ఒక్కసారి చేయి ఎత్తితే నాకు కొద్దిగా ఐడియా వస్తుంది ఏం మాట్లాడాలనే దాని గురించి. Okay, right. So ప్రధానంగా పేరెంట్స్ ఉన్నారు చాలామంది. ఓకే, సో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడు వస్తున్నా. ఇక్కడికి వద్దునా? ఇప్పుడు పేపర్లో కానీ టీవీలో కానీ ఎక్కడ చూసినా కూడా మహాకుంభ గురించనే మాట్లాడుతున్నాం. ఎక్కడ చూసినా పేపరు, టీవీ, ఈరోజు ఎంతమంది వచ్చారు, ఎంతమంది అక్కడ స్నానం చేశారు అన్నది. ఎందుకు మహాకుంభకి ఇంత ప్రాధాన్యత వచ్చిందన్నది మనం ఆలోచించాలి. అక్కడ ప్రధానంగా మూడు నదులు ఉంటాయి, గంగా, యమున, సరస్వతి. సరస్వతి కనపడదు కానీ మీకు గంగా యమున కనపడతాయి, సరస్వతి కనపడదు. కాబట్టి మూడు నదులు ఎక్కడైతే అక్కడ సంగమం ప్రయాగరాజులో అవుతుందో దానివల్ల దానికి అంత ప్రాధాన్యత వచ్చింది. మిగతా ప్రాంతాల్లో కూడా కుంభ జరుగుతుంది, కానీ మహాకుంభ అన్నది ప్రయాగరాజ్లో జరగడానికి ప్రధానమైన కారణం ఈ మూడు నదులు. కాబట్టి ఎప్పుడైతే మూడు నదులు కలుస్తాయో ఆ ప్రాంతానికి అంత ప్రాధాన్యం వచ్చినప్పుడు ఈరోజు కూడా నాకు ఇక్కడ ఒక ప్రయాగరాజు కనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే చదువు చెప్పే ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు, పిల్లల్ని చక్కగా చూసుకునే తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, అక్కడ పిల్లలు కూర్చున్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఒక త్రివేణి సంగమంలాగా నాకు ఈరోజు కనిపిస్తుంది అనమాట. కాబట్టి దీనికి ఆ పవిత్రత రావాలంటే ప్రతి ఒక్కరూ వారి యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించాలి. అప్పుడే అది ఒక త్రివేణి సంగమం అవుతుంది. కాబట్టి ఈరోజు ఈ మూడు ఎవరైతే ఉన్నారో, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు, ఈ ముగ్గురు కలిసి కనుక పని చేయగలిగితే బ్రహ్మాండమైన విజయాలు సాధించవచ్చన్న దాని మీద నేను మాట్లాడతాను. ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర గురించి ఈరోజు మాట్లాడతాను, ఎందుకంటే పిల్లలతో ఆల్రెడీ అక్కడ మాట్లాడాను నేను. తల్లిదండ్రులు చాలామంది ధోరణిలో ఏంటంటే, ముత్యపురెడ్డి సార్ బ్రహ్మాండమైన స్కూల్ పెట్టి